Andhrapradesh ప్రభుత్వం మహిళల కోసం అమలు చేస్తున్న స్త్రీ శక్తి ఉచిత బస్ పథకాన్ని మరింత సౌకర్యవంతంగా చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆర్టీసీ బస్సులపై సమీక్ష నిర్వహించి పథకం అమలులో ఉన్న ఆర్టీసీ బస్సులకు రెండు వైపులా బోర్డులు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో 8,458 స్త్రీ శక్తి బస్సులు నడుస్తున్నాయి. ఈ బోర్డులు మహిళలకు బస్సు సమాచారం, మార్గ వివరాలను సులభంగా అందించడానికి ఉపయోగపడతాయని ఆయన చెప్పారు. ఇక మహిళలు బస్సులలో సీట్ల కోసం పోటీ పడకుండా ఉండేందుకు ఆర్టీసీ సిబ్బందికి సమన్వయంతో వ్యవహరించమని సూచనలు చేశారు. అలాగే రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టుగా గుంటూరు డిపోలో బస్సులలో లైవ్ ట్రాకింగ్ వ్యవస్థ ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారు. తద్వారా మహిళలు బస్సు రాక ఆలస్యం, మార్గాలు, సమయాలను ముందే తెలుసుకొని ప్రయాణానికి సిద్ధమవ్వచ్చు. ఇక సమీక్షలో స్త్రీ శక్తి బస్సుల ఆక్యుపెన్సీ రేషియోపై కూడా చర్చ జరిగింది. పథకం ప్రారంభానికి ముందు బస్సులలో మహిళల సంతకాలు 40% మాత్రమే ఉండగా ఇప్పుడు 65% పెరిగినట్లు అధికారులు వెల్లడించారు. ఇక 60 డిపోల పరిధిలో తిరిగే బస్సులలో 100% ఆక్యుపెన్సీ రేషియో సాధ్యమైందని, 13 జిల్లాలలో పూర్తిగా సీట్లు నింపి బస్సులు తిరుగుతున్నాయని అధికారులు తెలిపారు. లైవ్ ట్రాకింగ్ విధానం రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తే పథకం మరింత సులభతరం అవుతుందని రవాణా శాఖ అధికారులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు వివరించారు.